అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. హిమజ చెప్పింది విన్న భవ్య కూడా షాక్ అయ్యి కళ్ళు వదిలేసి ఆమెనే చూస్తూ ఉంది. పాల గ్లాసు కింద పడిన శబ్దం చేయడంతో అటువైపు తిరిగి వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూసి ఏమైంది అని అడిగింది హిమజ. మీ అమ్మా నాన్న పేరేంటమ్మా? తడబడుతున్న గొంతుతో అడిగింది భవ్య. నాన్న పేరు కృష్ణ చైతన్య, అమ్మ పేరు Sukanya. Chaitanya group of companies మావే ఆంటీ చెప్పింది హిమజ. ఆ మాటతో మరింత షాక్ అయ్యి నువ్వు చైతన్య గారి అమ్మాయివా అని అడిగింది భవ్య. అవునా ఆంటీ, మా డాడీ మీకు తెలుసా అడిగింది హిమజ. ఆ మాటకి రియాక్ట్ అయ్యి తెలియకపోవడం ఏంటమ్మా, మీ డాడీ ఆంటీ అని లలిత ఏదో చెప్తూ ఉండగా అమ్మ నువ్వాగు, నేను చెప్తున్నాను కదా అంటూ ప్రేమగా హిమజ వైపు చూస్తూ, నేను బిజినెస్ చేస్తూ ఉంటాను కదమ్మా, సో బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళు కొంతమంది నాకు తెలుసు, వాళ్ళలో మీ నాన్నగారు కూడా ఉన్నారు అంటూ చెప్పింది భవ్య. వారి మాటలు ఎందుకో హిమజకే కాదు పైనుంచి చూస్తున్న ప్రజ్ఞకి కూడా ఏమాత్రం నమ్మాలి అని అనిపించలేదు. కానీ ఆ విషయం ఆమెని అడిగి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, సరే ఆంటీ, చాలా టైర్డ్ అయిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది హిమజ. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని కన్ఫర్మ్ చేసుకుని, ఏంటే ఆ పిల్లకి నిజం చెప్పకుండా ఆపేశావు? అవినాష్ ఎలాంటి వాడో తెలిస్తే ఇప్పటికైనా వీళ్ళు జాగ్రత్త పడతారు కదా. ఈ పాటికే వాడు వీళ్ళ ఆస్తులు మొత్తం హారతి కర్పూరం చేసేసి ఉంటాడు. ఇలాంటి వాడు నాకు తమ్ముడుగా ఎలా పుట్టాడో నాకేమీ అర్థం కావట్లేదు కోపంగా అంది లలిత. అమ్మా ఇంక ఆపుతావా? మావయ్య ఇదివరకు తప్పు చేసి ఉండవచ్చు, కానీ ఇప్పుడు మనిషి మారాడేమో. తను చెప్పింది విన్నావు కదా, తనని తన అన్నయ్యని చిన్నప్పటి నుంచి మావయ్యనే పెంచాడట. ఎంతగా మారకపోతే ఇద్దరు అనాథ పిల్లల్ని దగ్గరికి తీసుకుని పెంచుతాడు అంది భవ్య. వాడు మారాడని నువ్వనుకుంటున్నావేమో కానీ వాడు మారడు. నాకు తెలిసి వాడికి నువ్వన్నా నీరజ అన్నా అస్సలు పడదు. ఈ పిల్ల మన ఇంటికి వచ్చింది అంటే దీని వెనక వాడి ప్లాన్ ఏదో ఉండే ఉంటుంది. కాబట్టి ఈ పిల్ల విషయంలో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి హెచ్చరించింది లలిత. దాంతో మరింత ఆలోచనలో పడింది భవ్య. వాళ్ళకి కొంచెం దూరంగా కనపడకుండా నిలబడిన హిమజకి ఆ మాటలు చాలా బాధగా అనిపించాయి. కళ్ళల్లో నీళ్లు చేరడంతో వాటిని తుడుచుకుని మౌనంగా గదివైపు అడుగులు వేసింది ఆమె. అవినాష్ అంకుల్ మేడం గారి మావయ్యనా? ఈ విషయం వైభవ్ సార్ నాతో ఒక్కసారి కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అని ఆలోచించుకుంటూ అక్కడే ఉండిపోయింది ప్రజ్ఞ.
నైట్ డిన్నర్ అవడంతో పైకి వెళుతూ ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు శ్రీహిత్. స్నేహ స్టోర్ స్టోర్ రూమ్ వైపు వెళుతూ ఉంటే ఆమెనే కంటి రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉన్నాడు శైలేంద్ర. అది చూసి శ్రీహిత్ పళ్ళు పటపటా కొరికి, ఏంటి బ్రో చూస్తున్నావు అని కోపంగా అడిగాడు. ఆ మాటతో ఉలిక్కిపడి, ఆహా ఏమీ లేదు బ్రో, పాపం స్నేహ గారు స్టోర్ రూమ్లో ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదా, దానికి ఆల్టర్నేటివ్గా ఆప్షన్ ఏమైనా ఉంటే బాగుండును కదా అని ఆలోచిస్తున్నాను అంతే అన్నాడు శైలేంద్ర. ఆప్షన్ లేకే బ్రే బ్రో ఉంది చెప్పాడు శ్రీ. అవునా, ఏంటి ఆప్షన్? నా పక్క రూమ్ ఖాళీగా ఉంది కదా, ఆ రూమ్లోకి స్నేహాన్ని షిఫ్ట్ చేద్దామా? ఎగ్జైట్ అవుతూ అడిగాడు శైలేంద్ర. హా చేద్దాం, కానీ పక్క రూమ్లోకి కాదు, నువ్వుంటున్న రూమ్లోకి అన్నాడు శ్రీహిత్. నిజమా బ్రో? అయితే లేట్ ఎందుకు, వెంటనే చేసేయండి చేసేయండి ఆనందంగా చెప్పాడు శైలేంద్ర. హా అలాగే, ముందు నువ్వు వెళ్ళి నీ లగేజ్ మొత్తం తీసుకుని కిందకి దిగు, తను తన లగేజ్ తీసుకుని పైకెక్కుతుంది చెప్పాడు శ్రీహిత్. తను పైకెక్కడం ఓకే, నేను కిందకి దిగడం ఎందుకు? అయోమయంగా అడిగాడు శైలేంద్ర. ఎందుకంటే ఇప్పటి నుంచి నువ్వు ఆ స్టోర్ రూమ్లో ఉంటున్నావు కాబట్టి పళ్ళు కొరుకుతూ చెప్పాడు శ్రీహిత్. ఆహా నువ్వు అలా వచ్చావా బాబు అని మనసులో అనుకుని, ఏంటి బ్రో ఎంత లేటైనా ముచ్చట్లు పెడుతూ కూర్చున్నావు, వెళ్ళి పడుకో బ్రో, నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది, గుడ్ నైట్. ఈ సావిత్రి ఎక్కడుందో ఏంటో, నా రూమ్లో వాటర్ పెట్టిందో లేదో అంటూ మాట దాటేసి తన గదివైపు వెళ్ళిపోతూ ఉన్నాడు శైలేంద్ర. వెళుతున్న అతని వైపు కోపంగా చూస్తూ, ఎక్కడి నుంచి వస్తారో ఏంటో ఇలాంటి వెధవలు, ఇప్పటి వరకు ఈ ఈడియట్ టార్చరే అనుకుంటే ఇప్పుడు కొత్తగా ఆఫీస్లో వాడు తగలబడ్డాడు. ఈ తింగరి మొహం దానికి ఒక్క తింగరి నవ్వు నవ్వడం తప్ప ఏమీ తెలిసి చావదు, కాపాడుకోలేక చచ్చిపోతున్నాను అని తిట్టుకుంటూ సోఫా వైపు చూసి, ఈ రోజు కూడా నాకు ఈ సోఫాయే గతి అని అనుకుంటూ బెడ్షీటు దిండు తెచ్చుకుని ఆ సోఫాలో సెటిల్ అయ్యాడు శ్రీహిత్. తన గది సందులోంచి ఆ దృశ్యం చూసి తల కొట్టుకుని, వీడేంటే చిన్న అబద్ధం చెప్తేనే చచ్చినట్లు పెళ్ళాన్ని గదిలోకి తీసుకువెళ్తాడు అని మనం ప్లాన్ చేస్తే వీడే కాపలాగా సోఫాలో పడుకుంటున్నాడు తప్ప ఆ పిల్లని గదిలోకి తీసుకువెళ్ళాడేంటి? ఇంత ముద్దవతారం మనకెలా పుట్టాడే బాబు అని అన్నాడు సత్య. ఆ మాటకి అతని నెత్తి మీద ఒక్కటి పీకి, నా కొడుకు జెంటిల్మెన్, అందుకే స్నేహని తన గదిలోకి రమ్మనకుండా తనే స్నేహకి కాపలాగా ఇబ్బంది పడుతూ హాల్లో పడుకున్నాడు అంది నీరజ. అలా చేయడానికి స్నేహ పరాయి పిల్ల కాదు, వాడి భార్య. దీనికి మించిన ప్లాన్ ఏమైనా చేసే చేసేవాడే.
దీనికి మించిన ప్లాన్ ఏదైనా చేస్తే వాడే స్నేహ చేయి పట్టుకుని తన గదిలోకి తీసుకువెళ్లేలా చెయ్యాలి అన్నాడు సత్య ఆవలిస్తూ. అయితే ఈ రాత్రంతా కూర్చుని ఆ ప్లాన్ ఏదో చేయండి, నాకు నిద్ర వస్తుంది అంటూ వెళ్ళి బెడ్పై వాలిపోయింది నీరజ. ఆమెను చూసి ఒక్క నిట్టూర్పు వదిలి ప్లాన్ చేసే పనిలో పడ్డాడు సత్య. అర్ధరాత్రి సమయం ఒంటి గంట. ఉలిక్కిపడి నిద్రలేచి గదంతా కంగారుగా చూసిన శ్రీజకి సోఫాలో హాయిగా నిద్రపోతూ కనిపించాడు సమీర్. అతను అలా చూసి సమీ అని తన రెండు చెవులు మూసుకుని గట్టిగా అరిచింది శ్రీజ. ఆ అరుపుకు ఉలిక్కిపడి నిద్రలేచి కంగారుగా శ్రీజ దగ్గరికి వెళ్ళి ఏమైంది బబ్లీ అంటూ అడిగాడు సమీర్. అమాయకంగా మొహం పెట్టుకుని అతని వైపు చూస్తూ ఉంది శ్రీజ. భయం వేసిందా అడిగాడు సమీర్. ఊహుం అడ్డంగా తల ఊపింది శ్రీజ. మరేమైనా కుట్టిందా? ఆమె చుట్టూ కళ్ళతో వెతుకుతూనే అడిగాడు సమీర్. ఊహుం మళ్ళీ అడ్డంగానే తల ఊపింది ఆమె. మరి ఏమైంది? ఎందుకు అలా అరిచావు? అసహనంగా అడిగాడు సమీర్. ఐస్ క్రీం కావాలి ముద్దుగా పలికాయి శ్రీజ ప- మాటలు. కానీ సమీర్కి ముద్దు రాలేదు. కోపం వచ్చింది. సీరియస్గా ఆ గదిలో తగిలించి ఉన్న క్లాక్ వైపు చూశాడు. అతని చూపులే ఫాలో అవుతూ చూసిన శ్రీజకి క్లాక్లో టైం వన్ టెన్ చూపించింది. దాంతో భయంగా సమీర్ వైపు చూసింది ఆమె. బుద్ధున్నవాడు ఎవడైనా ఈ టైంలో ఐస్ క్రీం తింటాడా? కోపంగా అడిగాడు సమీర్. నువ్వేమనుకున్నా పర్వాలేదు, నాకు ఐస్ క్రీం కావాలంతే బొంగుమూతి పెట్టింది శ్రీజ. దేవుడా, దీని టార్చర్ మళ్ళీ స్టార్ట్ అయింది అని మనసులో అనుకుని, నీ ఆశ తీర్చడానికి పిచ్చివాడిలా నేను రోడ్లు పట్టుకుని తిరిగినా కూడా ఈ టైంలో ఐస్ క్రీం అమ్మే పిచ్చివాడు ఎక్కడ నాకు కనిపించడే. నీకు దండం పెడతాను, పొద్దున్నే మీటింగ్ ఉంది, పడుకోవే దీనంగా మొహం పెట్టి బతిలాడాడు సమీర్. నాకు నిద్ర పట్టదు సమీర్, నీకు కూడా తెలుసు కదా నేనేదైనా ఒకటి అనుకుంటే అది నెరవేరే వరకు నిద్రపోను అని. మరి తెలుసు కూడా అలా ఎలా అడుగుతున్నావు? క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది శ్రీజ. ఓహ్ అవునా, నిద్ర పట్టదా? ఆ నిద్ర ఎలా ఎందుకు పట్టదో నేను చూస్తాను అని లైట్ ఆఫ్ చేసి బ్లాంకెట్ వాళ్ళిద్దరికీ నడుము వరకు కప్పాడు సమీర్. శ్రీజకి అతను ఏం చేస్తున్నాడో అర్థమయ్యేలోపు ఆమె అతని కౌగిలిలో ఒదిగిపోయింది. ఆమె మొహాన్ని తన గుండెల్లో దాచుకుంటూ ఆమె వీపుపై చిన్నగా జోకొడుతూ ఉన్నాడు సమీర్. పసిపాపలా తన నిద్రపుచ్చుతూ కళ్ళు మూసుకుని నిద్రపోతున్న సమీర్ని అంత దగ్గరుంచి చూస్తున్న శ్రీజ గుండె లయ తప్పుతూ ఉంది. ఏమున్నావురా బాబు, నేను ఏ అమ్మాయినా ఏ అమ్మాయి అయినా దూరం నుంచి చూస్తేనే తట్టుకోలేదు. అలాంటిది నన్ను నువ్వు ఇంత దగ్గరగా లాక్కుంటే ఇంక నా పరిస్థితి ఏంటి అని ఒక్కసారి కూడా ఆలోచించవా దొంగ రాస్కెల్ అని ముద్దుగా తిట్టుకుంటూ అతన్ని ముద్దు పెట్టుకోవాలి అనిపించి ముందుకు వచ్చిన ఆమెకి శ్రీజ ఏం చేస్తున్నావు? నువ్వు ప్రేమించింది సమీర్ని కాదు వైభవ్ని.
ఎంత అతను మోసం చేస్తే మాత్రం అప్పుడే నీ ప్రేమ విషయం మర్చిపోయి సమీర్కి ఎంత దగ్గర ఎలా అయిపోతావు అని ఆమెని ఆమె మనసు కసిరింది. దాంతో ట్రూత్ గుర్తు రావడంతో ఆమె అవును కదా, వైభవ్ నన్ను మోసం చేశాడు కరెక్టే, కానీ తనని నేను ప్రేమించాను కదా, మరి ఆ ప్రేమని అంత ఈజీగా ఎలా మర్చిపోయాను? సమీర్తో గొడవ జరిగినప్పుడు తనకి దూరంగా ఉండడానికి నానా కష్టాలు పడ్డాను. వాడు గుర్తు రాకూడదని వైభవ్కి అంత దగ్గరయ్యాను. కానీ వైభవ్ విషయంలో నా మనసు ఎందుకు అంత ఈజీగా తీసుకుంది? సమీర్ పక్కన ఉంటే కనీసం అతను గుర్తు కూడా రావడం లేదు అని ఆలోచిస్తూ అలానే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది ఆమె. లో ఉన్న సోఫాలో ఒక కాలు ఒక చెయ్యి కిందకి పడేసి పడుకుని ఉన్నాడు శ్రీహిత్. ఏదో మాట్లాడాలి, వెంటనే రా అని కాల్ చేశాడు. వాడు ఉన్న కోపంలో ఎక్కడ మీద పడి కొరికి చంపేస్తాడో అన్న భయంతో నిన్న కలవలేదు. ఈ రోజు వచ్చినందుకు ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ ఆ ఇంట్లో అడుగుపెట్టిన అనుదీప్కి శ్రీహిత్ ఆ పొజిషన్లో ఉండడం చూసి షాక్ అయ్యాడు. వీడేంటి రూమ్లో ఏసీ, బెడ్, బెడ్ మీద పక్క ఉంటేనే తప్ప ఎక్కడా పడుకుని చావడు. అలాంటిది సోఫాలో సగం బాడీ నేల మీద, సగం బాడీ సోఫాలో పెట్టి ఇలా పడుకున్నాడేంటబ్బా? అసలు వీడు వాడేనా లేక వాడిలా ఉన్న మరొకడా? గడ్డం మీద చూపుడు వేలుతో కొట్టుకుంటూ కాసేపు ఆలోచించినా కూడా అతని మొద్దు మెదడుకి ఏమీ తట్టకపోవడంతో ఒకసారి దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేద్దాం అని అనుకుని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ శ్రీహిత్ దగ్గరికి వెళ్ళి అతని మొహంలో మొహం పెట్టి పరీక్షగా చూస్తూ ఉన్నాడు అనిరుద్. ఎవరిదో వెచ్చనైన శ్వాస తనకి తగలడంతో మళ్ళీ ఆ రాక్షసి అయి ఉంటుంది. నిన్న ముద్దు పెట్టినా ఏమీ అనలేదని మళ్ళీ ముద్దు పెట్టడానికి వచ్చినట్లుంది. ఈ రోజు వదిలేదే లేదు అని అనుకుని ఒక్కసారిగా కళ్ళు తెరిచిన శ్రీహిత్ కళ్ళ ముందు ఒక భయంకరమైన ఆకారం కనిపించింది. అది చూసి ఆ అని గట్టిగా అరిచాడు అతను. ఆ అరుపుకి ఉలిక్కిపడి కంగారుగా ఆ అంటూ మరింత గట్టిగా అరుస్తూ పైకి లెగబోయిన అనిరుద్ స్లిప్ అయ్యి శ్రీహిత్ పై పడిపోయాడు. మరి వారిద్దరి అరుపులు విని కంగారుగా హాల్లోకి వచ్చారు జనమంతా. అక్కడ ఒకరి కౌగిలిలో మరొకరు ఇమిడిపోయి గట్టిగా అరుస్తున్న వారిద్దరిని చూసి చిచ్చి అంటూ మొహం చిట్లించుకుని ఆ దృశ్యాన్ని చూడలేక మొహాలు తిప్పుకున్నారు వారంతా. అప్పుడే స్టోర్ రూమ్ నుండి ఏం జరిగింది అంటూ బయటకు వచ్చింది స్నేహిత. అది గమనించి అయ్యో స్నేహ నువ్వు చూడకూడదు అంటూ ఆమె కళ్ళు తన చేతులతో మూసేశాడు శైలేంద్ర. అతను కొంచెం గట్టిగా అరవడంతో అటువైపు చూసిన శ్రీహిత్కి స్నేహ కళ్ళపై శైలేంద్ర ఒక చెయ్యి, అతని మరొక చెయ్యి ఆమె భుజం మీద ఉండడం కనిపించింది. అది చూసి కోపంగా తనపై ఉన్న అనిరుద్ధిని ఒక తోపు వెనక్కి తోసి ఫాస్ట్గా సోఫాపై నుంచి లేచి వారి దగ్గరికి వేగంగా వచ్చి ఆమె కళ్ళపై ఉన్న శైలేంద్ర చేతిని విసిరి కొట్టి వెనక్కి లాగి విసిరి కొట్టి తను చూడకూడని అంత ఘోరమేమీ జరగట్లేదు అక్కడ, అని కోపంగా అన్నాడు శ్రీహిత్. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అసలు వాళ్ళందరూ అంతలా చేతరించుకోవడానికి అక్కడ ఏం జరిగింది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.